అది వైసీపీ ఉన్నంతసేపు అసలు ఆ సమస్యే లేదు. అక్కడ చెత్త ఎవరు బయట ఇంట్లో ఎవరు బయట లేదు, చెత్త వాడలేదు. కూటమి వచ్చిన వెంటనే అక్కడ చెత్త వాడటం మొదలెట్టారు. అంతకుముందు చెత్త వాడలేదు. అక్కడ వైసీపీ మద్దతుదారులే ధర్నా చేస్తున్నారు. అమలాపురంలో తెచ్చిపెట్టమంటే వైసీపీ కౌన్సిలర్ ధర్నా చేసాడు వద్దని. నాకు ఇది అర్థం కావడం లేదు. ఇప్పుడు అక్కడ అక్కడ వైసీపీ బండారులంకలో ఇబ్బంది అనేది ఇప్పుడే వచ్చిందా? ఐదేళ్ళు పెట్టలేదా?
బండారులంక సార్, అమలాపురం చెప్తున్నాను సార్ నేను.
చెత్త లేదా? చెత్త లేదా?
అమలాపురంలో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
అదే ఇప్పుడు ఇప్పుడు వినబ్బా, ఇప్పుడు వాళ్ళు వెంటనే ఇప్పుడు వాళ్ళు వెంటనే విను, ఇప్పుడు వినండి మీరు, ఎవరు వాళ్ళ బలపరచుకోవడం కాదు రాజకీయం అంటే. నిజంగా జెన్యున్ గా మనం నిన్ను ఎన్నుకున్నాం, నన్ను ఎన్నుకున్నాం, ప్రజలు జెన్యున్ గా చేయమని ఎన్నుకున్నారు. జెన్యున్ గా ఎన్నుకోవడం అర్థం ఏంటి? బండారులంకలో చెత్త సమస్య మేము నెగ్గిన వెంటనే వచ్చింది. సరే, ఇది ఇది ఒకటే కాదు, ఈదరపల్లి ఉంది. ఈదరపల్లి కలెక్టర్ గారు బంగ్లాకి వెళ్తుంటే డ్రైన్లో చెత్త వేస్తున్నారు. అది ఎదరా డ్రైన్లో చెత్త వేయచ్చా? వేయకూడదు, అక్కడ వేస్తున్నారు. అందుకే ఇప్పుడు పది ఎకరాలు కనీసం డంపింగ్ యార్డ్ కోసం నేను రోజు మన మంత్రి గారిని కలుస్తున్నాను, కలెక్టర్ గారిని కలుస్తున్నాను, ఆ ఫైల్ పంపమంటున్నాను, నా హోటల్నే పడుతున్నాను. సరే, ఓ రెండు ఓ రోజు వచ్చింది. వెంటనే మా మా రిపోర్టర్ గారు ఏమో రాశారు, మా విలేకరు గారు మా కౌన్సిలర్ గారు ధర్నా చేశారు. చేస్తే ఆపేసాము. ఆపేస్తే అక్కడ మళ్ళీ వైసీపీ టెంట్ వేశారు. దీన్ని ఎలా తీసుకోవాలా? ఇది మీరే చెప్పాలి, ఇందులో రాజకీయం లేదు. ఇప్పుడు ఆపకపోతే వచ్చే ఉండేది. అదే చెప్పాను నేను కూడా అక్కడ అమ్మ మన బండారులంక టీడీపీ అదే చెప్పాను. ఒరే నాయన, మీరు ఇప్పుడు మొదలెట్టారు, ఐదేళ్ళు మీరు మొదలెట్టలేదు. ఇప్పుడు పరిష్కారం చేద్దామంటే ఇమీడియట్గా డబ్బులు లేవు డంపింగ్ అనుకునేటకి, ప్రతి గ్రామానికి డంపింగ్ అనుకునేట్టు డబ్బులు లేవు. అంటే పరిష్కారం ఆలోచించండి ఎవరైనా సరే, ప్రజల యొక్క పరిష్కారం ఆలోచించండి. అందుకని ఇలా చేసుకుంటూ పోతే ఇది తిరిగి మళ్ళీ మీదకొస్తే తప్ప దీనివల్ల ఉపయోగం లేదు. అందుకే డంపింగ్ యార్డ్ విషయంలో నేను ఖచ్చితంగా పది ఎకరాల డంపింగ్ యార్డ్కి చాలా కష్టపడి పనిచేస్తున్నాము. చూద్దాం, నా అదృష్టం మీ అదృష్టం ఉండాలి. పని చేయడం వరకు మనం చేస్తాం సీరియస్గా. చెత్త రాజకీయం చేసేయాలా?
చెత్త రాజకీయాలు బండర్లంక నుంచి మాట్లాడండి. మళ్ళీ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, మీరు మళ్ళీ పార్టీ పరంగా వెళ్ళిపోతున్నారు.
అది ఎక్కడైనా అక్కడైనా మీదే కదా, ఎక్కడైనా మీదే కదా, ఎక్కడైనా మీదే కదా, ఎక్కడైనా మీదే, ఎక్కడైనా మీదే.
అలా వెళ్ళొద్దు దయచేసి. ఇంతవరకు మున్సిపాలిటీ పార్టీ పరంగా వెళ్ళలేదు.
నా మాట విను. ఎక్కడైనా ఫస్ట్ ఫస్ట్ వెళ్ళింది ఫస్ట్ వెళ్ళింది నువ్వే.
మీరు వచ్చినా మేము వచ్చినా అందరూ గౌరవంగా వెళ్ళిపోతున్నాం. మీరు పార్టీ పరంగా మాట్లాడితే మేము ఖచ్చితంగా పార్టీ పరంగా మాట్లాడాలి, మాట్లాడవలసి వస్తుంది.
నా మాట విను. పార్టీ పరంగా పార్టీ పరంగా వెళ్ళింది మీరే, మీరే ఫస్ట్ వెళ్ళారు, నేను వెళ్ళలేదు. గుర్తుంచుకో. మీరు మీరు వెళ్ళారు కాబట్టి అతను ధర్నా చేశాడు. వినబ్బా, అతను ధర్నా చేశాడు, అతను ధర్నా చేశాడు. ఏ పార్టీ అతను? చెత్తొద్దని.
దయచేసి ఎమ్మెల్యే గారు నమస్కారం, చైర్పర్సన్ గారు నమస్కారం. బండారులంకలో అన్ని వార్డుల్లో కూడా చెత్త సమస్య ఉంది. ప్రజలందరూ ఒకే తాటి మీదకి వచ్చారు. ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, అన్ని పార్టీలు కలిసి చెత్తను క్లీన్ చేయండి, పారిశుద్ధ్యాన్ని శుభ్రం చేయండి అని చెప్పేసి బండారులంకలో వ్యక్తిగత సమస్య అది. వ్యక్తిగత సమస్య కాదు, చెత్త సమస్య అది. చెత్త క్లీన్ చేయకపోతే ఈ వర్షాలకి అక్కడ గుంపు ములుగుతుంది, దోమలు గుచ్చిపోతాయి, అనారోగ్యాలు వస్తాయి.
అదే నా మాట వినబ్బా, నువ్వు విను, కౌంటర్గా మాట్లాడుకో, వాస్తవం మాట్లాడు.
దాన్ని మీరు పట్టుకొచ్చి ఇక్కడ పార్టీలు పెట్టకండి. కౌంటర్ మాట్లాడలేదు నేను, కౌంటర్ మీరు అన్నగారు వాస్తవం మాట్లాడుతున్నా.
కౌంటర్ వాస్తవం మాట్లాడు, మాట్లాడు వాస్తవం నేను నేను చెప్పాను వాస్తవం.
చెత్త తీయవలసిన చెత్త తీయవలసిన అవసరం ప్రభుత్వానికి ఉందా లేదా?
నేను నేను చెప్పాను బాబా వాస్తవం వాస్తవం చెప్తాను నేను. వాస్తవం ఏంటి? వాస్తవం అనేది అక్కడ డంపింగ్ యార్డ్ కాడ కంపు వచ్చేస్తుందని అర్జెంటుగా అమలాపురం ఇవ్వాలా, ఇక్కడ కుదరదని చెప్పి వాళ్ళ డిమాండ్.
అవును అవును,
వాళ్ళ డిమాండ్ కదా, ఇది వాస్తవమే కదా. దానికి ఓకే, రూరల్ మండలం కూడా ఆల్మోస్ట్ టౌనే కాబట్టి ఇక్కడ చెత్త ఎత్తుకెళ్ళిపోతారు కాబట్టి పంపని చెప్పారు. చెప్పినాక ఎవరు చేశారు? ఏం చేశారు? అయిపోయింది. అయిపో అయిపోయిన నేను అయిపోయిన తర్వాత అక్కడ ఎవరు టెంట్. టీడీపీ టెంట్ అక్కడ
గ్రామ ప్రజలండి, మీరు టీడీపీ వైసీపీ అనకండి, అక్కడ గ్రామ ప్రజలు టెంటేశారు.
చెప్పేది ప్రజలు కాదు ఓయ్, ప్రజలు కాదు, ప్రజలు కాదు, ప్రజలు కాదు.
అదే ఇక్కడ మన పార్టీ మాట్లాడుకోండి సార్, దయచేసి అర్థం చేసుకోండి. పార్టీ వద్దు, అక్కడ బండారులంక గ్రామ ప్రజలు టెంటేశారు, చెత్తను క్లీన్ చేయండి.
నా మాట
ఇక్కడ అక్కడ వార్డు కౌన్సిలర్ వ్యతిరేకించాడు. అక్కడ కాకపోతే వేరే ఆల్టర్నేటివ్ చూడండి, తప్పే ఉంది.
అదే అన్నాను, ఇదే ఆల్టర్నేటివ్.
మున్సిపాలిటీలో వినండి గారు, ఆల్టర్నేటివ్ చూడండి.
ఇదే ఇలా మీరు ఇదే ఆల్టర్నేటివ్ చూసుంటే కొన్ని గవర్నమెంట్ గొడవ ఉంది. ఇప్పుడు సమస్య ఇప్పుడు
అరే అప్పుడు రాలేదు సమస్య, అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో సమస్య రాలేదు.
సమస్య ఇప్పుడు మీరు సమస్య ప్లాన్ చేస్తారు మీరు ప్లాన్ చేయకుండా అలా ప్లాన్ చేయండి, అలా ప్లాన్
అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు సార్, అది కరెక్ట్ కాదు. ప్లాన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ప్లాన్ చేశారు ఏంటి?
అలా ప్లాన్ చేయండి.
అక్కడ ప్లాన్ ప్లాన్ ఎందుకు చెప్తారు?
ఐదేళ్ళుగా మంచిగా ఏం చేయలేదు,
అక్కడ గ్రామ ప్రజలు చెత్త గురించి డిమాండ్ చేస్తూ నిరాకరించేశారు.
కూర్చో
అది మీ యొక్క ప్రతినిధిగా మీ గవర్నమెంట్ మీ ప్రభుత్వం పంపించి మేము మేము దాన్ని సాల్వ్ చేస్తామని చెప్పొచ్చారు.
కూర్చోబా, అవును కూర్చో, కూర్చో ఇప్పుడు కూర్చో.
ఆర్టీఓ తరఫున ఆర్టీఓ తరఫున అంటే ఆర్టీఓ తరఫున మీ అధికారి వెళ్ళి సమస్యను పరిష్కారం చేస్తామని ఎందుకు చెప్పొచ్చారు?
నేను నేను ఓ ఇరవై నా మాట ఇరవై సమస్య పరిష్కారం అంటే అర్థమేంటి? అర్థమైన పరిష్కారం అంటే అక్కడ చెత్త తెచ్చి ఇక్కడ తెచ్చి ఇక్కడ నుంచి అక్కడ రాయమని పడిపోమని పరిష్కారం అంటే అర్థమేంటి?
అదే సార్ పరిష్కారం అలా చెప్పాడు అధికారి.
నేను రూరల్ మండలం నేనబ్బా నేను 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 చెప్పాను నేను చెప్పాను నేను నేను చెప్పింది ఏంటి?
ఈ ఇల్లు అధికారి అతను అలా చెప్పాడా? ఈ చెత్త తీసుకుని అమలాపురంలో వేస్తామని చెప్పాడా?
రూరల్ మండలంలో ఎక్కడెక్కడ చెత్త సమస్య ఉందో అంతా మన డంపింగ్ యార్డ్ తెస్తే ఎక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళిపోద్ది, సమస్య ఉంటుందని చెప్పాను. దాని ప్రకారంగా వాళ్ళు స్టార్ట్ చేశారు. దాన్ని ఆపారు ఎవరు? అమలాపురం రాకూడదని హద్దులు హద్దులు ఏర్పాటు చేశారు. మనం
మీ అధికారిని పంపించారు, మళ్ళీ వైసీపీ చెప్తున్నారండి.
వినబ్బా, ఓయ్ ఏ వినబ్బా, నువ్వు నువ్వు ఏదో పార్టీ లక్షల్లో మాట్లాడుతూ కూర్చోబెడతాను.
అన్న పాత లక్షలు కదా, నువ్వు మాట్లాడితే కూడా బాగోలేదు.
లక్షల్లో నువ్వు లక్షల్లో మాట్లాడుతుంది చెప్తాను
అదేనంటే నువ్వు అన్ని రకాలుగా మాట్లాడితే నేను ఎందుకు కూర్చుంటాను ఇక్కడ?
నేనబ్బా నేను నేను చెప్తే కూర్చోాలి పైకి వస్తాను.
నేను కూర్చోను. నువ్వు అన్ని రకాలుగా మాట్లాడితే నేను కూర్చోనన్నా.
నేను చెప్పి చెప్తానబ్బా, ఏం మాట్లాడుతున్నావు?
అభిప్రాయం అలా అలా కూర్చోను.
ఏంటి నువ్వు మాట్లాడితే ఇప్పుడు ఇప్పుడు చెత్త సమస్య తగ్గినప్పుడు నీకు ఇది గవర్నమెంట్
ఏంటి ఏంటి చెత్త సమస్య అంటే ఎప్పుడు? అప్పుడు రాలేదు కదా, మా ప్రభుత్వంలో రాలేదు, మా ప్రభుత్వంలో రాలేదు.
గవర్నమెంట్ సక్సెస్ లేదా?
ఎక్కడ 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 బంగాళం విషయం మాట్లాడండి. బంగాళం విషయం ఉన్నది, బంగాళం విషయమే ఇది కాదమ్మా. బంగాళం విషయం మాట్లాడితే ఎమ్మెల్యే గారు మీరు ఏ విషయం మాట్లాడండి?
దాన్ని
అబ్బాయి.
ఏం చేస్తే బాగుంటుంది అన్నది మీరు ప్లాన్ చేసుకోండి. దాన్ని బట్టి పరిష్కారం అవుతుంది. ఏ మీరు ఏంటి ఇప్పుడు ఎలాగా పంపర్ చేద్దాం ప్రెసిడెంట్.